ఎవరైతే మేనరికం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారో మీ అందరికి ఒక మాట చెప్తాను. చాలామంది డబ్బు ఎక్కువ ఉందనో, ఆస్తులు ఎక్కువ ఉన్నాయనో, లేకుంటే అమ్మాయి అబ్బాయి దొరకలేదనో చాలామంది కాంప్రమైజ్ అయ్యో లేకుంటే ఆస్తుల కోసం డబ్బుల కోసం మేనరికం పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఆ తర్వాత అన్నీ బాగుంటే ఏ ప్రాబ్లం లేదు. ఏదో ఒక లోపం వల్ల పుట్టే బిడ్డల వల్ల ఆ బిడ్డలకి ఏదైనా జరగడం జరిగి, అంటే ఏదైనా పుట్టేటప్పుడు కాలు లేకో, చేతులు లేకో, చెవుడు లేకుంటే వినపడకో, కళ్ళు కనపడకో ఏదో ఒక రూపంలో పుడితే అవి చూసుకుంటే జీవితకాలం మనం బతకగలుగుతామా? అరే ఎంతోమంది మనం బయట చూస్తున్నాం, మేనరికం పెళ్ళిళ్ళు చేసుకొని ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళని చూసి కూడా మనం అదే పని చేస్తే మనకంటే మూర్ఖులు ఉండరు. అరే డబ్బు ఆ ఆస్తులు ఇవన్నీ మనం బాగుంటే మనం సంపాదించుకోలేమా? ఎవరియో ఆశించి మనం పెళ్ళిళ్ళు చేసుకుంటే రేపు పుట్టబోయే బిడ్డలు ఎలాంటి పుడతారో, వాళ్ళ బాధలు ఎలాంటివి ఉంటాయో కొంచెం ఆలోచించి చూసుకోండి. ఎందుకంటే మన కళ్ళ ముందు మన కళ్ళ ముందు మన పిల్లలకి ఏదైనా జరగడం జరుగు, లేకుంటే పుట్టేటప్పుడు వాళ్ళు వికలాంగులతో పుట్టు, జీవితకాలం మనం వాళ్ళు చూడగలుగుతామా? ఆ పాపం ఎంత, వాళ్ళకెంత, ఆ దోషం మనకెంత, ఇవన్నీ గమనించి అర్థం చేసుకొని మేనరికం పెళ్ళి చేసుకోవద్దు. అరే డాక్టర్లే చెప్తున్నారా మేనరికం పెళ్ళి చేసుకోవద్దని. మీరు ఎందుకు చేసుకుంటారో నాకైతే అర్థం కావట్లే. ఆస్తి కోసమా, డబ్బు కోసమా, లేకుంటే పిల్ల దొరకలేదనా? నిదానంగానే ఎతికి చేసుకోండి. డబ్బు ఆస్తి మనం బాగుంటే మనం సంపాదించుకుంటాం. అంతేగాని ఇవన్నీ ఆలోచించి మీరు చేసుకుంటే మీ జీవితాలతో పాటు మీ పిల్లల జీవితాలు కూడా నాశనం చేసుకుని అవుతారు. అర్థం చేసుకోండి.